Bharat Kumar బొమ్మ గారు, ఓవర్ థింకింగ్ ఆపడం ఎలా? భరత్ కుమార్ గారు, ఈ over, under, over confidence, under confidence, ఎక్కువ కష్టపడుతున్నాను, తక్కువ కష్టపడుతున్నాను, ఈ పారామీటర్స్ ఏవైతే ఉంటాయో చూసారా, ఇవన్నీ కూడా లైఫ్లో ఇలాంటి పారామీటర్స్ ఏవి వీటికి కూడా కొలత ఉండదు. ఈ కొలత లేని పారామీటర్స్ అన్నీ కూడా పారామీటర్స్ అన్నీ కూడా సబ్జెక్టివ్. సబ్జెక్టివ్ అంటే మనకి అవి ఎవడికి వాడు కొలుచుకునేది, ఎవడికి వాడు అనుకునేది. సో ఓవర్ థింకింగ్ అని చెప్పి మీరు అక్కడ రాసినప్పుడు మీరు చెప్పిన ఈ ఓవర్ థింకింగ్ అనేది మీ దృష్టిలో ఓవర్, అది అసలు అవసరమేమో లేదు. అది ఓవర్ థింకింగ్ అని డిసైడ్ చేసేది ఎవరు? ఇంకోళ్ళు ఎవరన్నా నాకులాంటి వాడి దగ్గరికి వస్తే అసలు ఆలోచించనే ఆలోచించలేరా నువ్వు అని చెప్పి తిడుతుండొచ్చు. ఇంకోటి దగ్గరికి వెళ్తే మరీ ఓవర్గా ఆలోచిస్తున్నారు అంటుండొచ్చు. So this don't get into the trap of these words. ఈ ప ఈ ఈ పదాల యొక్క ట్రాప్ పడకండి. ఈ పదాల ట్రాప్లో పడ్డారంటే మీరు దెబ్బతినిపోతారు. ఓవర్, అండరు, ఎక్కువ తక్కువ, పెద్ద చిన్న, don't get into the trap. Measurability ఉందా? మెజరబిలిటీ తోటి వెళ్ళండి ఫ్యాక్ట్ బేస్డ్గా, then you can achieve something.